కన్యా రాశి వారి ఫలితాలను కనుక పరిశీలిస్తే ఆర్థికంగా వీరికి చాలా అనుకూలంగా ఉన్న వారంగానే మనం చెప్పుకుంటున్నాం. అయితే వారం మొదలవటం ఆర్థికంగా అనుకూలంగా ఉన్నా కూడా ఇక్కడ ఏంటంటే రావాల్సిన మొత్తం కాకుండా ఎంతో కొంత వస్తూ ఉంటుందన్నమాట. సో ఏమైనా సెటిల్మెంట్స్ లాంటివి చేసుకుంటున్నా పూర్తి సెటిల్మెంట్స్ అవ్వవు. అలాగే ఏదైనా మీకు ఆర్థికంగా పురోగతి ఉంది అంటే కూడా పూర్తిగా రాదనమాట, అమౌంట్ కొంచెం తక్కువగా వస్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో ఆగిపోయిన పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ముందుకు వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం నెమ్మదిగా పనులు సాగుతాయని కూడా గ్రహించండి. తొందర తొందరగా పనులు అయిపోవాలని ఆశించినంత మాత్రాన పనులు గబ తొందరగా పూర్తవుతాయి అని మనం చెప్పడానికి లేదు. కాబట్టి ఏంటంటే కొంచెం నెమ్మదిగా పూర్తవుతాయి. ఆర్థికంగా కొంత ప్రయోజనకరంగా ఉన్నా కూడా మీకు అనేక విషయాలలో మీరు తిరిగి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితులు మాత్రం మీకు కనపడుతూ ఉంటాయి. ఒకటి, రుణాలు తీసుకున్న వారు ఎవరైతే ఉంటారో, రుణాలు మీకు ఎవరైతే ఇచ్చారో వారు మీ పైన కొంత ఒత్తిడి తీసుకొచ్చేందుకు అవకాశం ఎక్కువగా ఉంటుంది. నంబర్ టూ, మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి అలాగే వారి ఉద్యోగం గురించి కొంత మీరు శ్రద్ధ వహించాలి. నంబర్ త్రీ, స్నేహితులు ఎవరైతే అవుతూ ఉంటారో వారి గురించి కూడా కొంత మీరు ముఖ్యంగా నేను చెప్తున్నది కొత్త స్నేహితులు కాబట్టి కొత్త స్నేహితులు ఎవరైతే అవుతున్నారో వారి గురించి కూడా కొంత జాగ్రత్త వహించాలి. నంబర్ ఫోర్, ఏ పనులు అయితే సడన్గా ఆగిపోయాయో ఆ పనులన్నీ మళ్ళీ మొదలయ్యేందుకు అవకాశం ఉంటుంది, లేకపోతే వాటి గురించి మళ్ళీ మీరు డిస్కస్ చేస్తారు. నంబర్ ఫైవ్, ఆరోగ్యం గురించి కూడా కొంత జాగ్రత్త వహించాలి. నంబర్ సిక్స్, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. నంబర్ సెవెన్, మీ యొక్క సంతానం గురించి, వారి వారి యొక్క విద్య గురించి, వ్యాపారం గురించి మీరు మీరు ఏదైతే అనుకుంటున్నారో దాని గురించి కొంచెం ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి. నంబర్ ఎయిట్, ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి మామూలుగా ఉండబోతుంది, చాలా పెద్ద మార్పులు చేర్పులు అనేవి కనిపించటం లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే కొంత చెప్పుకున్న వాటిల్లో ముఖ్యంగా ఉద్యోగం కోసం మార్పు ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, లేకపోతే వ్యాపార పరంగా ఇంకా అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి పెద్ద మార్పులు అనేవి కూడా కనిపించటం లేదు. మరి ఈ రాశి వారు మాత్రం ఏం చేయాలి? రుద్ర కవచం చదవాలి. రుద్ర కవచం చదవటం, అలాగే రుద్రుణ్ణి అంటే శివుణ్ణి ఆరాధన చేయటం, తప్పనిసరిగా ప్రదోష వేళలో ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవటం. స్వామివారు చాలా ఆనందంగా ఉన్న సమయంలో వెళ్ళి మనం దర్శనం చేసుకొని మన లిస్టు చదివామనుకోండి, ఆయన ఏదో ఒక టైంలో వింటారనమాట. కొంచెం నేను సరదాగా చెప్పినట్టుగా మీకు కనపడుతున్నా ఇది వాస్తవం. మీ కోరికలు తీరాలి అని అనుకుంటే కనుక తప్పనిసరిగా ప్రదోషపు వేళలో శివాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. చక్కగా శివాలయంలో దీపారాధన చేయండి, మీకు మంచి ఫలితాలు కనపడుతూ ఉంటాయి. చాలా మార్పులు చేర్పులు కూడా కనపడతాయి. ముఖ్యంగా ఇన్ని గ్రహాలు మారుతున్నప్పుడు మంచి మార్పులు వచ్చే సమయం అన్నమాట. మంచి మార్పు కోసం భగవంతుణ్ణి మీరు ప్రార్థిస్తున్నారు అని గమనించండి. ఇది ఇలా గనక చేసుకొచ్చారంటే చక్కటి మార్పులు చేర్పులతో పాటు కొంతవరకు మీరు అనుకున్న విధంగా పనులు పూర్తయ్యేందుకు కూడా మీకు అవకాశం అనేది కనపడుతూ ఉంటుంది.